మనం ఈ రోజు ఈ పాడుపడ్డ ఇల్లు దగ్గర క్యాంపింగ్ చేయబోతున్నాం. మార్నింగ్ టైంలో ఇంత ప్రశాంతంగా ఉండే ఈ ప్రదేశం చీకటి అయ్యి కొద్దీ భయంకరంగా మారుతుంది. అదే కాకుండా మా చుట్టూ పాడుబడ్డ ఇల్లులు, కూలిపోయిన ఇల్లులే ఉన్నాయి. ఈ వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్ గా మారడానికి మేము ఈ రోజు అర్ధరాత్రి ప్రతి పాడుబడ్డ ఇంటికి వెళ్లి సోదా చేయబోతున్నాం. అంతేకాకుండా మేము వండుకున్న ఫుడ్ ని ఒక ప్లేట్ లో పెట్టి మా క్యాంపింగ్ టెంట్ నుంచి కొద్ది దూరంలో పెట్టబోతున్నాం. ఎందుకంటే మేము పెట్టిన ఫుడ్ ఏదైనా తింటుందా లేదా అని, ఒకవేళ తింటే ఏం తిన్నదో తెలుసుకోవడానికి అక్కడ ఒక కెమెరాను కూడా ఫిక్స్ చేసాం. పదండి, ఈ రోజు క్యాంపింగ్ ఎలా చేసామో చూపించేస్తాను. నేను గత రెండు సంవత్సరాల క్రితం వెళ్ళాను క్యాంపింగ్ కి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళడమే. క్యాంపింగ్ లో ఎటువంటి అనుభవం లేని నేను పూర్తి అనుభవం ఉన్న ఫుడ్ ఫార్టీ సిక్స్ బ్రదర్ తో క్యాంపింగ్ వేసాము. టెంట్ ఎలా వేయాలో నేర్చుకుంటున్నా, ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకు కూడా ఉపయోగపడుతుంది. టెంట్ వేయడం పూర్తిగా అయిపోవచ్చింది. మొత్తం బ్రదర్ వాళ్ళు వేసారు, నేను పక్క నుండి యాడ్ చేశాను అంతే. బ్రదర్ టెంట్ ఎక్విప్మెంట్ అయితే చాలా బాగుంది, కొత్తగా తీసుకున్నాడంట. టెంట్ లో నుంచి విజువల్స్ అయితే ఇలా ఉన్నాయి. టెంట్ లో పడుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంది. చెప్పాలంటే చాలా వెచ్చగా కూడా ఉంది. నాకు బాగా నచ్చింది. ఇంక నేను బయటికి వెళ్ళాలనుకుంటా. నేను అసలు ఈ రోజు నైట్ అంతా ఫుడ్ తినకుండా క్యాంపింగ్ చేద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ మనం నాన్ వెజ్ వండుకుని హ్యాపీగా తిన్నామంటే దెయ్యాల్ని రెచ్చగొట్టినట్టు అవుతుందంట. నాకు ఇలాంటి వాటి మీద అయితే అసలు నమ్మకమే లేదు. కానీ ఫుడ్ ఫార్టీ సిక్స్ బ్రదర్ వీడియోలో చెప్పినట్టు చూస్తుంటే నిజంగానే దెయ్యాలు ఉన్నాయా, అవి దగ్గరికి వస్తాయా, లేదంటే వీళ్ళ వీడియోల కోసం ఇలా అబద్ధాలు చెప్పి జనాన్ని మోసం చేస్తున్నారా? ఇవన్నీ తెలియాలంటే మనం నాన్ వెజ్ వండుకుని తినాల్సిందే. దెయ్యాలు రెచ్చగొట్టబోతున్నామంటే నాకు ఆసక్తి పెరగడంతో పాటు భయం కూడా పెరుగుతుంది. ఫార్టీ సిక్స్ బ్రదర్ వీడియో తీయడం నేను దగ్గర నుండి చూస్తున్నాను. క్యాంపింగ్ వీడియోస్ కోసం ఎంత కష్టపడుతున్నాడో ఇప్పుడు అర్థమవుతుంది.
కెమెరా ఏదో ఒకటి ఫిక్స్ చేద్దామండి. అంటే ఏదో వచ్చి తింటుందో చూద్దాం. అంటే కొంచెం ఈ ప్లేస్ భయంకరంగా ఉంది కదా, ఈ ఎక్స్పెరిమెంట్ చేసి చూద్దాం. మనోడు ఎక్స్పెరిమెంట్ చేస్తాడు కదా, అతను చెప్పాడు ఈ ఆలోచన.
మనకి ఏదైనా కొత్తగా చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ, అందుకే ఇలాంటి ఐడియా ఇచ్చాను. అంతేకాని దెయ్యాలతో ఆడుకోవాలనే ఉద్దేశంతో కాదు. ఏం జరుగుతుందో చూద్దాం.
ఇక్కడ దగ్గరలో నక్కలు ఏరుతున్నాయి గట్టిగా.
నక్కలు కాదు,
ఊరికన్నా భయపెట్టు.
ఈట సౌండ్ చాలా దారుణంగా వస్తుంది కదా.
నక్కలే అనుకుంటా.
నక్కల సౌండ్ అయితే కాదు, నక్కల సౌండ్ అలా రాదు కదరా. నక్కల సౌండ్ అయితే కాదు అది.
ఈ సౌండ్లన్నీ విన్నాక నేను ఒక్క నిమిషం కూడా ఉండకుండా టెంట్ లో దూరేసా. దాంతో ఇక్కడ చలి చంపేస్తుంది.
Two thousand years later.
Tent లో ఒక్కడే ఉంటే బోర్ కొడుతుంది, దాంతో భయం కూడా పెరుగుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం, వాళ్ళు ఏదో కుక్ చేస్తున్నారు.
అందుకే బుడగల మట్టుకు తెగేస్తుంది.
అన్ని వాళ్ళు మన కోసం మొక్కలు, చికెన్ ముక్కలు ఫ్రై చేస్తున్నారు. చిట్టు ముత్యాల బిర్యానీ ఎక్కడ ఉందని? చిట్టు ముత్యాల బిర్యానీ ఎక్కడ ఉంది? ఇక్కడ రెడీ అయిపోయింది ఆల్రెడీ.
ఇది నల్లగూర ఫ్రై చేస్తున్నారని చెప్పి.
నల్లగూర అంటే
అంటే అది అదొక మా
నల్లగూర ఫ్రై అంటే నల్లగూర ఫ్రై అంటే నల్లగూర ఫ్రై.
నల్లగూర ఫ్రై అంటే అబ్బా బాగా చెప్పు. చిట్టు ముత్యాల బిర్యానీ ఎప్పుడు వచ్చింది బా. చూడండి వేడి వేడిగా ఎలా వస్తుందండి పొగలు, తింటుంటే ఎలా ఉంటుంది. ఇంతటి చల్లు వేడి వేడిగా బిర్యానీ తింటే భలే ఉంటుంది కదా నీ.
బాగుంటుంది.
దొల్ల కూడా
అలాగే దెయ్యం వచ్చి లేకపోతే ఇంకా బాగుంటుంది.
నువ్వు ఉండవయ్యో ఒక ఐదు నిమిషాలన్నా ఆనందంగా నవ్వనివ్వాలి మనుషుల్ని. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు మనం చేసి ఫ్రైకి వాసనకి చుట్టుపక్కల ఉన్న నక్కలు వస్తాయంటావా?
నక్కలుగా దెయ్యాలు వస్తాయి. దెయ్యాలకు డిస్టర్బింగ్, దెయ్యాలకు డిస్టర్బింగ్ నీసు ఉండకూడదు.
దెయ్యాలు
దెయ్యాలు
నీసు వండితే దెయ్యాలు డిస్టర్బ్ అవుతాయా?
డిస్టర్బ్ అవుతాయి నిజం.
ఇప్పుడు వాటి కోసం వండుతున్నావా, మన కోసం మనం వండుకుంటున్నావా?
అంటే మనం వండితే మనం మనం తింటా వాటిని రెచ్చగొడుతున్నాం అంతే. మరి అలాగైతేనే వీడియోలో గట్ట అంటే కాపాడితే ఆడియన్స్ చూపించచ్చని మా బాధ.
అమ్మో ఇప్పుడు అవి వచ్చి దెయ్యాలు ఇప్పుడు ఈ స్మెల్కి దెయ్యాలు అయితే వస్తాయి అనుకుంటున్నాం మేమందరం బలంగా. మంచి స్మెల్ వస్తుంది అనియా, దొల్లగడేస్తుంది నిజంగా.
తింటే వదిలిపెట్ట తెలుసా, ఇది సరిపోదు నీకు, నీకు ఒక్కడికి సరిపోదు.
ఒక్కడిని తినేస్తానంటాను నేను.
బంగారు ఇంకో రెండు ప్లేట్లు తెమ్మంటావు ఖచ్చితంగా.
ఈ రోజు అయితే నేను అసలు మర్చిపోలేను నిజంగా.
ఇంకో కానీ కానీ ఇగో ఇదిగో ఇది మట్టికి నీకు కాదే, నాది కాదు.
నువ్వేనేది నువ్వు తినేస్తావు.
శనక్కి కూడా ఆర్డర్ వేస్తాడు అక్కడ, ఆర్డర్ అది
ఓ ఈ రోజు అయితే నేను అసలు మర్చిపోలేను అన్నయ్యలతో క్యాంపింగ్ రావడం. చాలా థ్రిల్లింగ్గా ఉంది నిజంగా చెప్పాలంటే.
థ్రిల్లింగ్ మైన ప్లేస్లో అడ్వెంచర్.
ఇంకా ఇంకా వెళ్ళి కొద్ది ఇంకా థ్రిల్లింగ్ ఉంటుంది. ఎందుకంటే మేము ఇప్పుడు అక్కడ పాడుపడిపోయిన ఇల్లు మొత్తం సోదా చేయాలి.
ఇక్కడ ఇల్లులన్నీ తనిఖీ చేసే ముందు మేము క్యాంప్ ఫైర్ కి పొలాలు ఏరుకుని మా టెంట్ దగ్గర పెట్టుకుంటున్నాం.
ఇదనే
కట్టెల కోసం పెద్ద దూరం వెళ్లాల్సిన అవసరమే లేదు, మా చుట్టూనే చాలా ఉన్నాయి.
వరదకి పొలాలన్నీ కొట్టుకొచ్చి ఇక్కడ ఆగిపోయినాయి అనమాట. ఇంక మన క్యాంప్ ఫైర్కి ఇబ్బంది ఉండదు. శనక్కి గడ్డ పొలాలు పోగెడుతున్నాడు, క్యాంప్ ఫైర్ వేసుకోవాలి ఇంకా.
నడు.
ఏదో అత్తారింటి పిలిచినట్టు పిలుస్తున్నాడు అన్న.
ఈయన కంపలు తీసేస్తున్నాడు.
దెయ్యాలతో నచ్చకూడదు.
ఎంతకీ దెయ్యాలకి ఫుడ్ పెడుతున్నారు ఏట్రా అని తిట్టుకోకండి. అంటే చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం అనమాట. మేము కెమెరా ఫిట్ చేస్తాం కదా భోజనం అది ఏది తింటుంది అసలు ఏమవుతుంది అని తెలుసుకోవడానికే అలా పెడితే మీకు చూపిద్దరని. పైగా మేము చాలా పిసినారండి, ఫుడ్ కూడా ఎక్కువేం పెడతలేదు.
అందుకే మేము క్యాంపింగ్ టెంట్ నుంచి దూరంగా వెళ్ళి పెట్టాం, ఏదైనా వచ్చి తింటుందా లేదా అని.
కానీ కాపాడిందంటే అది చాలా బాగుంటుంది.
ఇక్కడ పెడదాం.
అలా పెట్టు.
మేము ఇంక ఇక్కడ కెమెరా సెట్ చేసి వెళ్ళిపోతాం.
ఫస్ట్ టైం అండి చిట్టి ముత్యాల పాలు తింటున్నాం మన క్యాంపింగ్ వీడియోలోని. ఇంకోటి ఏంటనుకుంటున్నారు, వీళ్ళిద్దరు చెరుకు లెగ్ పీస్ వేసుకున్నారు. నాకు లెగ్ పీస్ లేదు, ఫ్రై ముక్కలు తప్ప. ఇంకెలాగో వేసేసుకున్నాం కాబట్టి ఏదో ఒకటి టేస్ట్ ఎలాగుందో చెప్తానండి. తినేద్దాం, ఆకలి కూడా వేస్తుంది, టేస్ట్ కూడా చెప్తాను మీకు. ఇలా పక్కనే తినేస్తాను అన్నారు. అదిరిపోయింది అంతే,
పలా అయితే మామూలు లేదు, లెగ్ పీస్ కూడా మంచి భలే ఉడికింది. నీట్గా ముక్కలు అవి చాలా బాగుంది,
చాలా బాగుందండి, సూపర్. ఇంకా ఫ్రై పీస్ గురించి అయితే చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. ఫ్రై పీస్ కాదులేండి, నల్లగూర ఫ్రై. బాబు కొత్త క్వశ్చన్ కోడి పెట్ట, నీకు ఎలాగనిపిస్తుంది?
మామూలు సూపర్.
టేస్ట్ అయితే అదిరిపోయింది.
బాగుందా? నిజం చెప్పు.
ఇలా తింటుంటే మత్తు అవుతుంది.
ఇందులో అయితే నేను నేను జస్ట్ ఇందులో ఐడియాస్ ఇచ్చాను, మొత్తం వండిందంతా మన శనక్కాయ అనమాట. నువ్వేమైనా క్రెడిట్స్ ఇవ్వాలనుకుంటే మన శనక్కాయ గారికి ఇవి.
సూపర్ ఉందన్న.
Thank you bro.
ఆ సేఫ్టీ రాడ్ బయటిది మనం ప్రతి ఇల్లు చెక్ చేద్దాం. నడు
ముందుగా ఈ నూతిలో ఏముందో చూద్దాం. ఇందులో ఏమీ లేదు, కొద్దిగా నీళ్లున్నాయి, మొత్తం చెత్తే ఉంది ఎక్కువ. పదండి వేరే ఇంటికి వెళ్దాం. చూసారు ఇక్కడ ఎంత చీకటిగా ఉందో. ఇప్పుడు నా చేతిలో లైట్ లేదంటే ఏమీ కనపడదు. నా లైట్ లో ఛార్జింగ్ కూడా చాలా తక్కువ ఉంది.
అక్కడ అక్కడ లైట్ కనబడుతుంది కదా, అక్కడ మేము వేసుకున్నాం క్యాంపింగ్ టెన్. ఇప్పుడు మేము ప్రతి ఇల్లు తిరుగుతున్నాం. చలి చాలా విపరీతంగా ఎక్కువైపోతుంది. ఓ ఎక్కడికి ఎక్కడికి
భయపడు వెళ్దాం, మా దగ్గరగా ఉండు. ఇవన్నీ శిథిలాలు అయిపోయినాయి అనమాట. మీకు తెలిసింది ఇది మొత్తం
పాత పాత శిథిలాలు. ఇక్కడ ఇల్లు ఇలా ఖాళీ చేసేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ మొత్తం వాటర్ వచ్చేస్తుంది అన్నమాట గోదావరి నిండినప్పుడు. ప్రతి ఇల్లు భయంకరంగా ఉంది. అంటే అసలు మరి మనుషులు లేరంటే భయంకరంగానే కదా ఉంటుంది ప్రతి ఒక్క ప్లేసు.
ఆగే
మేము అది జస్ట్ సేఫ్టీ కోసమే పట్టుకెళ్తున్నాం రాడ్, ఇంక వేరే ఉద్దేశంతో కాదు.
సేఫ్టీ రోడ్డు ఉంది, లేదంటే పాములు లాంటివి ఏమైనా ఉంటే
ఏదైనా చిన్న చిన్న పాములు లాంటివి గట్రా ఏదన్నా సడన్గా మీదకి వచ్చినప్పుడు
ఎలా ఉందో మొత్తం ప్రదేశం అంతా.
వాడతాం అంతే సేఫ్టీ రాడ్. పాత పాత శిథిలాలు అవి
ఒర్రి జాగ్రత్త, కింద కాళ్ళు ఏమైనా ఉన్నాయా? ఎవరైనా ఉన్నారండి?
ఉంటేనా.
చుట్టం చూపుకొచ్చాం. చుట్టాలు ఎవరైనా ఉంటే కాపాడండి కొద్దిగా. చూడండి ఏంటి
Current board
జాగ్రత్త, పాములు గట్రా ఉంటాయేమో.
ఇప్పుడు నెక్స్ట్ వేరే ఇంటికి వెళ్ళాలి. ఇటు పక్కే సౌండ్ వచ్చినట్టు వచ్చింది ఒకసారి. ఏ పడిపోతా చూడు.
ఓ నీ అమ్మ
ఏమైందిరా?
జారిపోయినా.
ఫార్టీ సిక్స్ బ్రదర్ ఒకసారి దిగుతుంటే పడిపోయాడు. ఎలాంటి ప్లేసుల్లో పడ్డం కానీ భయపడడం కానీ జరగకూడదంట. కింద పడ్డం వల్ల బ్రదర్ కి చెయ్యి గట్టిగానే నొప్పట్టింది. కానీ వీడియో మాత్రం ఎక్కడ ఆపలేదు. గ్రేట్ అనే చెప్పొచ్చు.
జర పడిపోకూడదురా బాబు అంటున్నాను.
చెట్లు చూడండి ఎలా ఉన్నాయో భయంకరంగా.
పడిపోకూడదు, జరగకూడదు.
అవునవును,
నేను వచ్చి
చూడండి ఇప్పుడు మనం ఈ ఇల్లుని ఎక్స్ప్లోర్ చేద్దాం.
నేను పడిపోయినా భయపడలేదులే, మామూలుగా పడ్డాను అంతే.
అంటే ఈ ఇల్లుని చూద్దాం వెళ్ళి దగ్గరికి వెళ్ళి అసలు ఏమైనా ఉన్నాయో లేవా.
చూడండి చెట్టు ఎంత భయంకరంగా ఉందో.
నువ్వు ఎలా పడితే అలా వెళ్తాను.
మొత్తం పగిలిపోయి ఇవన్నీ.
స్టోరీ ఫుల్ అంట.
అవునా, ఏవో డీల్ చేసి పడే.
ఇప్పుడు చేస్తున్నాను.
ఎవరన్నా ఉన్నారా?
ఎవరు లేరు.
కట్ చేస్తున్నాం కదా దానివల్ల ఇప్పుడే
కింద మేకులు మేకులు ఉంటే చూసుకోండి.
ఇంకోండి పింక్ ఏమీ లేదండి, మేము చాలా చూసాము.
ఇంక ఈ పక్క వెళ్ళిపోదాం మన బండిలో.
ఏమనగా మొక్కల్లా కాపాడింది కదా నీకు కదా.
అవును, నిన్నటి చూసాను మన బండిలో బండిని,
ఏదో మొక్కలు చూసినట్టు ఉంది కదా.
బండి లైట్ని ఇంకెవరో ఉన్నారన్నట్టు ఫీల్ అయ్యాను నేను ఒకసారిగా.
ఇది ఎలా ఏమైంది?
ఎవరో ఉన్నారన్నట్టు ఫీల్ అయ్యాను నేను ఒకసారిగా.
ఈ చెట్లు చూడు, ఈ చెట్లు చూడు ఎలా ఉన్నాయి.
ఈ చెట్లు చూస్తేనే సగం భయంగా ఉంది.
ఈ చెట్లు చూడండి. సారీ బ్రో, కాల్ తొక్కేసాను. ఈ చెట్లు చూడండి,
మనం కింద చూసి అడిగేయాలి,
మరి బండి లైట్ కనపడదు.
ఏంటంటే మరి అలా క్యాకేసింది. వెళ్ళిపోదాం క్యాంపింగ్ గంటలో మంటేసింది పడుకుందామా?
అదే చేస్తాను బెటర్ అనిపిస్తుంది. ఇక్కడ చూసి చూడండి ఒకసారి ఎంత భయంకరంగా ఉందో.
డబ్బులు అయ్యో కొట్టేస్తాను.
ఒక్కొక్క ఇల్లు తిరిగేటప్పటికి ఇంకా టెన్షన్ ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు అసలు. ఎలా చూడాలంటే ఇక్కడ పాత పాత శిథిలాలు అయిపోయి చాలా దారుణంగా ఉన్నాయి ఒక్కోటి. ఇప్పుడు ఇంకో ఇంటికి వెళ్తున్నాం, ఆ ఇల్లు ఎలా ఉంటుందో. ఇల్లు అంటే ఇల్లు కాదు, ఒకప్పుడు చాలా మంది ఉండేవారంట ఇక్కడ, ఇప్పుడు ఎవరు ఉండట్లేదు ఇక్కడ.
ఇల్లు మీదే చెట్లు మొలిచినాయి అంటే ఇక్కడ ఇల్లులు పడిపోయి ఎన్ని రోజులు అవుతుందో మీ ఆలోచనకి వదిలేస్తున్నాను.
ప్రతి ఇల్లుకి టాప్ లేదు, అదే విచిత్రం. ఏంటది,
అక్కడ పడిపోయిన తాడి చెట్టుని చూస్తే ఎవరో కిటికీలోంచి తొంగి చూసినట్టు అనిపించింది. లైట్ వేసి చూస్తే అది తాడి చెట్టు.
వరదకొచ్చి పడిపోయి. ఇక్కడ స్తంభం చూసారు ఎలా ఇరిగిపోయిందో. ఇక్కడ వరదలు ఎక్కువ పడ్డాయి. అల్లు భయపడ్డావా?
అబ్బా చూడరా
ఒక్కొక్క ఇల్లు చూసారా ఎలా ఉన్నాయో. ఆ బొమ్మను చూసి ఆయన భయపడ్డాడు. ఆ బొమ్మ అది నార్మల్ బొమ్మ
మేము దగ్గర దగ్గరగా ఊరంతా ఎక్స్ప్లోర్ చేసేసాం. ఆ చివర అక్కడ ఇల్లు ఉంది. అది ఇల్లా కూడా అదే తెలియట్లేదు అదే తెలియట్లేదు కానీ ఒకటే గోడ ఉంది.
అనుకుంటా.
ఇంకా లాస్ట్ గా ఇల్లు ఒకటే ఉంది. ఇక్కడ కూడా ఏమీ లేదు. ఈ ప్రదేశం చూడడానికి భయంకరంగా ఉన్నా ఇక్కడ మాకు ఎటువంటి భయంకరమైన సన్నివేశాలు ఎదురవ్వలేదు.
ఇటు సైడ్ నుంచి ఇందాక గట్టి గట్టిగా సౌండ్లు వచ్చినాయి. ఓయ్ ఓయ్ కుక్క అల్లిపోయి నిజంగా దాన్ని చూసి కుక్కగా కుక్క అల్లిపోయింది. అది ఇది ఒకటే ఉంది, ఈ కుక్క కూడా ఒకటే ఉంది, ఇంకేమీ లేవు. మేము చూసినట్టయితే ఇక్కడ ఎవరు వేరే పర్సన్ అయితే ఎవరు లేరు, మేము ముగ్గురు, ఆ కుక్క ఒకటి అంతే. ఇందాక ఇక్కడైతే కేకలు ఒకటి కనబడ్డాయి కానీ ఇక్కడ దగ్గరికి వచ్చి వస్తే అవి ఏమీ లేదు అసలు.
మనం ఇప్పుడు ఏం చేద్దామంటే అలాగే ఇల్లు చెక్ చేసుకున్నాం కదండి, క్యాంప్ ఫైర్ అది వేసుకుని కొంచెం ఎచ్చగా పడిన తర్వాత క్యాంపింగ్ టెంట్లో దూరేసి పడుకుందాం. ఒకవేళ నైట్ ఏమైనా సరే మేము బయటకు వచ్చి రికార్డ్ చేసి చూపిస్తాం. అదనమాట ఇప్పుడు జరగాల్సింది.
మొత్తానికి క్యాంప్ ఫైర్ అయితే వేసాం, అన్నీ వేసాడు దగ్గరుండి.
అమ్మా
ఇప్పుడు మంట కాచేసుకున్నాం. శరీరం కూడా చాలా వేడెక్కిపోయింది. క్యాంప్ ఫైర్ మొత్తం ఆర్పేసి టెంట్ లో దూరేద్దాం వెళ్ళి.
ఆల్ సెట్ అనమాట.
ఇంకా దోమలు గట్రా ఏమీ రావు ఇంకా లోనకి.
నైట్ టైం బయట ఏ సౌండ్ వచ్చినా మేము ఖచ్చితంగా ఎవరో ఒకరు లేచి చూస్తాం. బయట ఏమొచ్చినాయో తెలియాలి కదా. ఒకవేళ అలాగేమైనా జరిగితే వీడియో కూడా తీసి పెడతాం.
నేనైతే బయటకు వచ్చానండి. ఇక్కడ ఏదో శబ్దం వచ్చింది, ఇక్కడి నుంచి వచ్చింది. అది ఏంటో చూడడానికి వచ్చాను.
ఇక్కడి నుంచి వచ్చింది ఏదో శబ్దం. ఏం కనబడతలేదు.
నైట్ సౌండ్ వచ్చి శనక్కాయ బ్రదర్ లేచాడంట. బయటికి వెళ్ళి చూస్తే ఏమీ కనబడలేదంట. మేమైతే మత్తుగా పడుకున్నాం. మేము నైట్ ఒక చోట బిర్యానీ పెట్టాం కదా, ఏదైనా తింటాదా తిందా అని. దాన్ని ఇప్పుడు వెళ్ళి చూద్దాం అసలు ఉందా లేదో.
ఏదో వచ్చి తినేసి ఏమొచ్చి తినేసిందని
ఏదో తెలియదు కానీ తింటే మొత్తం తినాలి కానీ జీడిపప్పులు వదిలేసింది. దానికి జీడిపప్పులు నచ్చవు అనుకుంటా.
ఇది మేము night camping చేసిన ప్లేస్. ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతుంది. ఈ టైంలో డ్రోన్ ఎగరేసామంటే విజువల్స్ అదిరిపోతాయి. ఫైనల్ గా క్యాంపింగ్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. త్వరలో మనం కూడా క్యాంపింగ్ మొదలెడదాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.